కొన్ని కొరతలు మనకి ఇబ్బందులు ఉన్నా కాదనం లేదు, దాన్ని సరిచేసుకొని పార్టీ కాపాడుకోవాలి.
Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
గ్రామ కమిటీలో ప్రమాణ స్వీకారం వచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు బసవ నాగరాజన్న గారికి,
మన నియోజకవర్గ అబ్జర్వర్ సోదరులు సుబ్బారెడ్డి అన్న గారు మాట్లాడతారు.
గ్రామ స్థాయి, బూత్ స్థాయి కమిటీల ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణంలో మనకు పెద్ద దిక్కైనటువంటి తెలుగుదేశం పార్టీకి మీనాక్షి నాయుడు గారి ఇంట్లో ఇంత బ్రహ్మాండంగా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఆదేశాలు ఇస్తే అందులో భాగంగా ఈరోజు మీనాక్షి అన్న గారి ఇంట్లో ఈ ప్రమాణ స్వీకారాన్ని నేను ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాక ఈ వేదిక మీద ఆసీనైనటువంటి మీనాక్షి అన్న గారికి, ఇదివరకు ప్రసంగించినటువంటి మరి ఉమాపతి నాయుడు గారికి, దేవేంద్రప్ప గారికి, అబ్జర్వ్ అయినటువంటి ధర్మాన సుబ్బారావు గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు మరియు వేదిక ముందుగా ఉన్నటువంటి మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున రెండు చేతులు జోడించి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సోదరులారా, మన ప్రభుత్వం వచ్చి దాదాపు పదహారు నెలలు కావస్తున్నా కూడా మీరంతా ఆ రోజు నన్ను కూడా ఒక పార్లమెంట్ సభ్యునిగా ఒక పార్లమెంట్ సభ్యునిగా నన్ను ఘన విజయంతో గెలిపించారు. లక్ష పన్నెండు వేల మెజార్టీ అంటారు ఆషామాషి విషయంగా. మీ అందరి కష్టం ఉంది, మీ అందరి కష్టం వల్ల ఈరోజు ఈ వేదిక మీద మైక్ పట్టుకుని నిలబడి మాట్లాడుతూ ఉన్నాను. అందులో భాగంగా నాకు కూడా మీ రుణం తెంపుకోవడంలో నా వంతు పాత్ర ఖచ్చితంగా ఉంది. అందులో భాగంగా నేను చెప్పేది ఏమంటే, తెలుగుదేశం పార్టీ ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భాగంగా మనం ఇక్కడ ఒక సీట్ కోల్పోవాల్సి వస్తే మీనాక్షి అన్న గారికి ఆ రోజు కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవం. అందులో భాగంగా అయినా కూడా ఈరోజు అన్నగారు బాధపడతా ఉంటే గత పదహైదు నెలల నుంచి మనకి ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పంటే ప్రతి విషయాన్ని అది మీనాక్షి అన్నగారికి తెలుసు, ఉమాపతి నాయుడు అన్న గారికి తెలుసు, జిల్లా నాయకత్వానికి అయితేనేమి, రాష్ట్ర నాయకత్వానికి అయితేనేమి ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అందులో భాగంగా ఇందాకనే చెప్పారు మీకు మీనాక్షి నాయుడు అన్న గారు, త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. కాబట్టి మీరు మీరు ఎక్కడ కూడా సంయమనం కోల్పోకుండా సంయమనం కోల్పోకుండా దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులంతా, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో భాగంగా కాబట్టి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ మీనాక్షి అన్న అన్నగారి ఆధ్వర్యంలో, ఉమాపతి గారి యొక్క ఆధ్వర్యంలో మనం, ఎందుకంటే మనలో మనకు గ్యాప్ వచ్చినాయంటే మళ్ళీ మనకు వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి దయచేసి మనం రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో అన్ని, ఎందుకంటే మీనాక్షి అన్న గారికి అన్ని విషయాలు ఆలోపు, ఎందుకంటే ఆధ్వర్యం ధర్మాన సుబ్బారెడ్డి గారు ఉన్నారు కాబట్టి అన్ని విషయాలు సాధ్యమైనంత తొందరలో మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్లో మనమంతా కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక మీ విషయంలో, ఆదోని నియోజకవర్గ ప్రజల విషయంలో ఏ విషయం ఉన్నా కూడా మీనాక్షి అన్న గారికి దృష్టి తీసుకురండి. నా విషయంలో ఏదైనా ఉన్నా కూడా నా వంతు నాతో పాటు ఏదైనా పనులు అయ్యేటి ఉంటే ఖచ్చితంగా మీరు స్వచ్ఛందంగా రండి. ఏ విషయమైనా నేను అందుబాటులో ఉంటా కర్నూలులో. నేను ఇక్కడ రాలేదు కదని మాత్రం మీరు దయచేసి అనుకోవద్దండి. ఎందుకంటే పార్టీ కార్యక్రమాల్లో భాగంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా కొంతకాలం కంటే కొంతకాలం ఢిల్లీలో ఉంటాం కాబట్టి ఆ కారణం వల్ల నేను ఆదోని నియోజకవర్గానికి రాలేకపోతున్నా కొంత కారణం వల్ల. నేను మీకు ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటా. ఈ విషయంలో నేను ఏమాత్రం పొరపాటు చేయను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా, నాతో ఏ పని అయ్యిందో కూడా కించిత్తు కూడా పొరపాటు లేకుండా నేను చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నాకు ఎందుకంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎలక్షన్స్ తర్వాత ఈ నాయకత్వాన్ని అంతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ ఒక్కసారి కల్లారా కలుసుకుని మళ్ళీ మీనాక్షి నగర్లో ఈ వేదిక మీద మాట్లాడుతున్నందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది వాస్తవంగా. కాబట్టి నా నుంచి ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరూ నా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే నేను ఈరోజు సాయంకాలం వైజాగ్ పోవడం జరుగుతుంది. అందువల్ల నేను కొంచెం నాకు సెలవు ఇస్తే అన్యథా భావించకుండా మీకు సెలవు తీసుకుంటానని చెప్పేసి నమస్కరిస్తున్నాను.
ఈడ ఉన్న తెలుగుదేశం పార్టీ నిలబడిందంటే కార్యకర్తలు అంతా గట్టిగా ఉన్నారు ఈ ఆదోని నియోజకవర్గంలో. వీరు అందరూ పేద కుటుంబంలో ఉన్నారు. ఏమొక ఐదు పది మంది బాగుండదు సార్. మీరు ఆలోచన చేయండి, మీరు ఎలక్షన్ ఎట్లా పోవాలి, మేము రేపు రేపు ఎలక్షన్కి ఎట్లా పోవాలి గ్రామంలో? ఈ రోజు మీరు ఆలోచన చేయండి. మీ దాంట్లో కొన్ని ఉండొచ్చు, మీ పార్టీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనోడు ఉన్నాం కదా, ప్రతి గ్రామంలో ఎక్కువ శాతం ఉన్నాం. ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ లేకుండా జెండా లేదు. మీరు మమ్మల్ని కలపపోయి డిస్కస్ చేసి ఆ గ్రామంలో ఏమన్నా వస్తే డిస్కస్ చేసి మనోడు పక్కన కూర్చోబెట్టి రాబోయే రోజుల్లో మీకు మంచి పేరు వస్తుంది సార్. మా ఎమ్మెల్యే పరా పార్థుడు పరాక్రమశాల పని పేరు తెచ్చుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు కూడా కాలం మించిందే సార్, మేము బాధపడుతున్నాం. మన పార్టీ దాకా వేరే పార్టీకి వస్తే గ్రామంలో ఎంత చేస్తారు, మాకి మాకు జనం ఎట్లా మాట్లాడతారు, రేపు ప్రజలు ఎట్లా వస్తారు మా ఇంటికి, మీ ఇంటికి కానీ మాకు కానీ. మీ కార్యకర్తల మాట ఏవో చేసకపోతారు సార్. పక్కన కమిటీ వేయండి, ఆ కమిటీ ప్రకారం మూడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కమిటీ వేయండి. ఆ గ్రామంలో ఏమైనా వస్తే ముగ్గురు కూర్చోబెట్టి మాట్లాడండి సార్. మీకు అవకాశం ఇస్తాం, మనకు అవకాశం ఇవ్వండి. ఇప్పటికే చాలా బాధపడుతున్నారు కార్యకర్తలు, ఇప్పటికే చాలా నష్టపోయినాం. పదహారు నెలలు ఎంతో నష్టపడుతూ నష్టపోయినాం. ఈరోజు అధికారం లేదని మనం చాలా బాధపడుతున్నారు. మీరు ఇరవై ఎనిమిదిలో ఎమ్మెల్యే చేశాం సార్ ఈ నియోజక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఆ రోజు మేము ఎక్కడ ఆలోచన చేయలేదు. మన సార్ చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చారు, మన మీనాక్షి గారు అందరూ కష్టపడి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మన ఎమ్మెల్యే మేము చేశాం, మన మన ఎమ్మెల్యే మేము పోరాడినాం. ఈ రోజు ఒక బీసీ నాయకుడు సార్, మీరు కూడా ఈ నియోజకవర్గంలో ఉండేది ఎక్కువ శాతం బీసీలే. ఈరోజు ఓసలు చాలా తక్కువనే సార్. మనోళ్ళు మనలో కూర్చోవద్దు. మీరు ఇప్పటికైనా మారి మన కార్యకర్తలు న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ నమస్కారం.